ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఆతిథ్య దేశంగా తమను ఘోరంగా అవమానించారని pakistan cricket board ఆరోపిస్తోంది. మూడు సందర్భాల్లో తమను అవమానించారని ఐసీసీపై ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఐసీసీ తీరును తప్పుబడుతూ వారు తమ నిరసనను తెలిపేందుకు కూడా సిద్ధమైనట్లు pakistan మీడియా పేర్కొంది. ఛాంపియన్స్ ట్రోఫీ ప్రెజెంటేషన్ వేడుకల్లో pakistan cricket board నుంచి ఒక్క అధికారి కూడా వేదికపై లేరని, పీసీబీ చైర్మన్ ఒక్కరినే ఆహ్వానించారని పీసీబీకి చెందిన ఓ అధికారి మీడియాకు తెలిపారు. ఒక్కరిని ఆహ్వానించటంతో పీసీబీ చైర్మన్ కూడా హాజరు కాలేదన్నారు. భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య జరిగిన మ్యాచ్లో ఛాంపియన్స్ ట్రోఫీ లోగోలో pakistan పేరు లేదు. ఆ తర్వాత జరిగిన మ్యాచ్లకు pakistan పేరు చేర్చారు. లాహోర్ వేదికగా ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ మధ్య జరిగిన మ్యాచ్ సందర్భంగా భారత జాతీయ గీతాన్ని ప్లే చేశారు. ఈ మూడు సందర్భాల్లో pakistan cricket board ఐసీసీ అవమానించిందని, ఈ ఘటనలపై ఐసీసీ ముందు మేం నిరసనను తెలియజేస్తామన్నారు. ఈ ఘటనల పట్ల వివరణ కూడా కోరుతామని సదరు అధికారి మీడియాకు తెలిపారు.